ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
ప్రస్తుతం Malayalam సినీ ఇండస్ట్రీ అంతా కూడా ఈ కాస్టింగ్ కౌచ్ అని అంటూ ఉంటారు. మన దగ్గర కమిట్మెంట్స్ అంటే వాళ్ళ దగ్గర అడ్జస్ట్మెంట్స్ అంటారంట. ఉడికిపోతుంది. అమ్మకి రాజీనామా చేశారు మోహన్ లాల్ గారు. అది మొత్తం అన్ని ఇండస్ట్రీలకి పాకుతుంది అనేటట్టుగా సంకేతాలు కనబడుతున్నాయి. అండ్ samantha గారు కూడా ఒక ట్వీట్ చేశారు. దీంతో ఒక ఆజ్యం పోసినట్టుగా అయ్యింది. రైట్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు?
ఫస్ట్ అన్నిటికంటే బాగా చెప్పాలి అంటే మాలో ఎంతమంది ఉన్నారు? మా వెయ్యి మంది. నడిగర్ సంఘంలోనూ అంతే, Malayalam లోనూ కూడా అంతే. మూడు ఇండస్ట్రీలు సరే, కన్నడ అన్నీ తీసుకున్న అన్ని ఇండస్ట్రీలోకి వెళ్ళి పదివేల మంది కూడా లేరు మా దేశం మొత్తంగా తీసుకుంటే. కానీ బయట ఒక వ్యభిచార గుట్టు రట్టు, మసాజ్ సెంటర్ గుట్టు రట్టు అని చెప్తారా, పది మంది అమ్మాయిలు దొరుకుతారు, పది మందికి స్కార్ఫ్లు కట్టేసి ఉంటాయి. ఒక్క జూనియర్ ఆర్టిస్ట్ కానీ ఒక్క సినిమా నటి దొరకని అన్ని ఛానల్స్లో ఆమె ఉంటుంది. పెద్ద హోర్డింగ్ వేసేస్తారు బయట.
అవును.
అంటే చాలా తక్కువ మంది ఉన్న ఇండస్ట్రీ ఇది, కాకపోతే గ్లామర్ ప్రపంచం కాబట్టి ఇది. నెక్స్ట్ ఎవరమ్మా మీరు అంటే కలిసి ఉంటున్నాము మేము సాఫ్ట్వేర్ ఉద్యోగం అని ఒక అమ్మాయి అబ్బాయి వస్తే కొంపలు ఇచ్చేస్తున్నారు. ఎవరమ్మా మీరు? మేము సినిమా సినిమా అన్నా అంటే వా వాళ్ళు చేసేది అదే, వీళ్ళు చేసేది అదే, లివింగ్ టుగెదరే.
అవును.
కానీ సినిమా అనే పేరు రాగానే సినిమా అన్న అదేంటో మరి ఆ రకంగా తయారైంది ఇండస్ట్రీ. కాబట్టి దాన్ని చెరిపేసుకునే బాధ్యత కూడా మందే. ఎందుకంటే మన వాళ్ళల్లో కూడా చాలామంది ఎలా ఉన్నారంటే, సి ఇప్పుడు కొన్ని పెద్ద పెద్ద సినిమాలు ఉంటాయి, అన్ని సినిమాలు అలా జరుగుద్దని నేను అనట్లా. కొన్ని పెద్ద పెద్ద సినిమాలలో అవసరం ఉన్నా లేకున్నా హీరోయిన్కి ఒక ఇరవై మంది ఫ్రెండ్స్ ఉంటారు.
అవును.
ఇక కాలేజీ సీన్లు అంటే ఇక అపారం. ఫ్యామిలీ సీన్లు ఉన్నాయంటే చాలా సినిమాలు చూడు, పెద్ద పెద్దవి బోల్డ్ అంతమంది జనాలు ఉంటారు కదా, పని కట్టుకుని ఎంత ఊర్లో ఓ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్కి ముప్పై ఫ్రెండ్స్ ఉంటారు, ఇటో ముప్పై మంది ఫ్రెండ్స్, అటో నలభై మంది ఫ్రెండ్స్. వాళ్ళకి ఏం చెప్తారో తెలుసా? హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్ నీది, బా హీరోయిన్ ఫ్రెండ్ అంట, డైలాగులు కూడా ఉంటాయి ఒకటంట, బా డైలాగులు కూడా ఉంటాయంట. వీళ్ళు ఏం చేస్తారు పాపం,
ఒక క్లోజ్ కూడా పడుతుంది నీకు.
ఇంకా దారుణం అది క్లోజ్ పడిందంటే. వీళ్ళు ఏంటి పాపం ఇంట్లో అద్దంలో మొహం చూసుకొని వస్తారు గోడ దూకేసి. చిన్నప్పటి నుంచి అద్దం చూసుకుంటూనే పెరిగారు కాబట్టి చదువు సంధ్యలు కూడా అబ్బవు, అంటే చదువుకోని వాళ్ళే అవునా. తీరా వస్తారు ఇక్కడికి వచ్చి ఎలా బతకాలో అర్థం కాదు. ఫోటోలు పట్టుకొని ప్రతి మెట్టు ఎక్కుతారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఫోటో వెనకాల ఉన్న వాళ్ళ మ్యాటర్ చదవరు, వాళ్ళని కింద నుంచి మీ దాకా నాలుగు సార్లు చూసి ఛాన్స్ ఉంది కాకపోతే అంటాడు. ఈ అమ్మాయిలకి ఏంటంటే కొంతమంది లొంగే వాళ్ళు ఉంటారు, కొంతమంది లొంగని వాళ్ళు ఉంటారు. లొంగని వాళ్ళు ఎవరు అంటే ఖరాఖండిగా వచ్చేవాళ్ళు, యాక్టింగ్ స్కూల్ నుంచి వచ్చేవాళ్ళు, థియేటర్ ఆర్ట్స్ నుంచి వచ్చేవాళ్ళు, ఆ టైప్ వాళ్ళు లొంగరు. అవునా? అంటే నాకు టాలెంట్ ఉంది, లైక్ sai pallavi వాళ్ళు, వాళ్ళని ముట్టుకోవాలంటే కూడా భయపడతారు జనాలు.
హ్మ్.
లొంగే వాళ్ళు కొంతమంది ఉంటారు. పోన్లే ఈ సినిమా పెద్ద సినిమానా, పెద్ద సినిమా అంటే ఆ పెద్దనే ఉంటుంది,
యాక్చువల్‌గా ఇక్కడ మధ్యలో ఇంకొకటి జరుగుతది. అలాగైతేనే నీకు అవకాశం వస్తది.
హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ దీని తర్వాత
ఫస్ట్ విషయం బాగా వాళ్ళ మైండ్‌లోకెళ్ళిపోయేది ఏంటో తెలుసా? అలా అయితేనే నీకు అవకాశం వస్తది. అందరూ అలాగే చేస్తారు. పెద్ద పెద్ద హీరోయిన్‌లు కూడా అలాగే చేస్తారు. ఓహో! వాళ్ళే చేశారు నేనెంత?
అని చెప్తారు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి, ఇక్కడ ఇంకొకటి ఆల్బమ్స్ కూడా ఇప్పుడు మన ఉన్న టాలెంట్ వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళందరూ కోఆర్డినేటర్ దగ్గరే కట్ అయిపోతారు.
హ్మ్. అవును.
కోఆర్డినేటర్ నీకు ఫైల్ ఇచ్చాడు అంటే వాళ్ళందరూ ఊ అంటేనే ఫైల్, వీళ్ళందరూ ఊయే కదా అంటాడు వాడు.
అవును.
అందరూ ఊయే. ఇప్పుడు దీంట్లో నుంచి హీరోయిన్ని హీరోయిన్ ఫ్రెండ్ని సెలెక్ట్ చేసుకుంటాడు ఇందులో నుంచి.
అవును.
వాళ్ళందరూ వేస్ట్ మళ్ళీ. అంటే అట్లాంటి వాళ్ళకు కూడా ఛాన్స్లు ఇచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు మంచి మంచి కథలు తీసుకొని హిట్లు కొట్టే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వీళ్ళు ఇదే పనిగా సినిమాలు తీసుకోవడానికి ఉండే వాళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటంటే బయట మన పేరు సినిమా ఇండస్ట్రీ అంటేనే చెడింది. మిగతా వాళ్ళ గురించి మాట్లాడరు, బయట నుంచి కూడా సాఫ్ట్వేర్ అమ్మాయిల గురించి మాట్లాడరు, ఇంకెక్కడ గురించి మాట్లాడరు.
హ్మ్.
నాట్ నేను ఎందుకు ఊకే సాఫ్ట్వేరే అని అంటున్నా, the engineering college వాళ్ళ గురించి మాట్లాడరు, బోల్డ్ అంతమంది ఉన్నారు, నెవర్ they speak. కానీ ఇక్కడికి వచ్చేనే ఇంకా ఊర్లలో కూడా నైబర్స్ నైబర్స్లలో కూడా ఉంటారు, ఫోన్లలో చాటింగ్ చేసుకుని నెంబర్లు మార్చుకుంటారు, చదువు సంధ్య అక్కర్లా వాళ్ళకి. కానీ సినిమా వల్లనే హైలైట్ చేస్తారు ప్రతిసారి
చదువుదేముందిలే. బాగా చదువుకున్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద స్థాయి అంటే పొజిషన్‌లో ఉన్న వాళ్ళు కూడా ఎవరికి ఉండాల్సిన కాంటాక్ట్సో లేకపోతే ఎవరికి ఉండాల్సిన అఫైర్స్ వాళ్ళకున్నాయి. మనం వాళ్ళ గురించి మాట్లాడడానికి కూడా అంటే మాట్లాడకూడదు.
అందరికీ.
ఎవరిష్టం వాళ్ళది. మన మనం ఎట్లా డిస్కస్ చేస్తాం వాళ్ళ గురించి, అది తప్పు కూడా.
అవును. సో ఈ రకంగా ఉన్నప్పుడు సినిమా వాళ్ళ గురించి అంటే తప్పు కాదు, మాట్లాడవచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైంది, నటినటులు బయటకు వచ్చి నన్ను ఆ డైరెక్టర్ గోకాడు, ఇతను గిల్లాడు అని కేరళలో బాగా చెప్పేసరికి hema committee బాగా పనిచేస్తుంది, ప్రశంసలు కురిపిస్తున్నారు.
అవును.
అండ్ డబ్ల్యూసీసీ కూడా బాగా పనిచేస్తుంది. ఈ డబ్ల్యూసీసీ నాకు ఇక్కడ తెలుగులో కూడా ఉంటే బాగుండు అని samantha ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది. రేవంత్ రెడ్డి గారిని కూడా ట్యాగ్ చేసింది. అంటే తన కళ్ళ ముందు ఎన్ని చూసి ఉంటుంది. ఇప్పుడు అనుష్క శెట్టి కూడా ఒక సందర్భంలో చెప్పింది, నేనంటే స్ట్రాంగ్గా ఖరాఖండిగా ఉంటా కాబట్టి నన్ను తాకడానికి ఇబ్బంది పడేవాళ్ళు, కానీ నేను చాలామంది అమ్మాయిల్ని చూశాను ఇదే పనిగా వాళ్ళని వాడుతున్నారు.
యాక్చువల్‌గా అంటే ఇప్పుడు కొన్ని సినిమాలు మనం కూడా చేసి ఇండస్ట్రీ అంటే కొద్దిగా మనకు కూడా ఏంటి what is what అని ఐడియా ఉంది కాబట్టి మాత్రమే మాట్లాడగలుగుతున్నాం నిజంగానే. ఒక రకంగా చెప్పాలి అనంటే ఏదైనా ఒక జాబ్ చేసుకుంటూ ప్యాషనేట్‌గా సినిమాని చూసుకుని అంటే దాన్ని ఒక చూస్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని వచ్చిన వాళ్ళు ఇది వస్తే వచ్చింది, లేకపోతే నా పని నాకుంది అనుకున్న వాళ్ళు తలొగ్గరు.
నా పని నాకుంది.
కానీ ఇది మాత్రమే నా జీవనోపాధి, ఇది మాత్రమే నా బ్రతుకు.
అదే గోడ దూకొచ్చే వాళ్ళే ఇది చేస్తారు, ఇంకా మళ్ళీ ఇంటికి
ఊ అని అనుకున్న వాళ్ళు మాత్రం వీళ్ళకి ఇంకొకటి ఏమవుతుంది తెలుసా, అందరూ ఇంతే, ఇలా లేకపోతే నీకు లేదు అంటే ఆహా అందరూ ఇంతే ఏమో.
అండ్ ఇప్పుడు మనం ఓన్లీ యాక్టర్స్ గురించే మాట్లాడుకుంటున్నాం, not only actors.
అవును, రైటర్స్.
ఇప్పుడు డాన్సర్స్ గురించి మాట్లాడదాం. బోల్డ్ అంతమంది సంవత్సరానికి ఒక ఢీ షో నుంచే ఇంతమంది డ్యాన్సర్లు వస్తారు. అందరికీ కార్డులు కావాలి, ఇస్తారు, కార్డులు ఇస్తారు, అది బాగానే ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళకి ఆ ఇన్కమ్. కార్డు ఇచ్చావు కరెక్టే, పని ఏది? ఎన్ని సినిమాలు అవుతున్నాయి షూట్లు, ఎంతమంది డ్యాన్సర్లను తీసుకుంటున్నారు, ఏం అవ్వట్లేదు కదా.
కాకపోతే మనం ఒకవేనే మాట్లాడుకుంటున్నామేమో ఏమో అన్ అది విషయం పక్కన పెడితే అది నిజమే కూడా, నిజమే కూడా, నిజంగానే.
అవును,
నే నువ్వు నా నీతో నాకు వచ్చిన లాభం ఏంటి, నేను నేను నీకు ఆపర్చునిటీ ఇస్తే పెద్ద పెద్ద సినిమాలు పెద్ద పెద్ద డైరెక్టర్స్ అని అని చెప్పి ఇప్పుడు Malayalam లో ఎట్లయితే మాట్లాడుకుంటున్నారో ఉంది ప్రతి దగ్గర, లేదు అని చెప్తున్నారు అన్నట్టు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం చెప్తున్నట్టు లెక్క.
ఎందుకు ఇవ్వాలి అంతే. సో
మీరు ఇంతకుముందు పేర్లు తీశారు ఇద్దరు హీరోయిన్లు కాబట్టి నేను చెప్తున్నా, sai pallavi గారు, అనుష్క శెట్టి గారు. ఎస్, వాళ్ళిద్దరు వర్కింగ్ ఫ్యామిలీలో వాళ్ళకి వాళ్ళ టాలెంట్ చూసి వచ్చిన వాళ్ళని వాళ్ళని ఎవరు టచ్ చేయలేరు, ఎందుకంటే సినిమా పెద్ద పెద్ద డైరెక్టర్స్కి వీళ్ళ అవసరం ఉంది కాబట్టి. బట్ మిగతా వాళ్ళందరూ ఆపర్చునిటీస్ కావాలి అని అంటే ఎవరు మాట్లాడకుండానో ఎక్కడో చోట ఎవరు వాళ్ళని ఇది చేయకుండానో ఎక్కడా ఎవరు లేరు. ఇది నిజం.
హండ్రెడ్ పర్సెంట్ లేదు, ఇది నిజమే. కాకపోతే కరాఖండిగా చెప్పుకోలేము, ఎందుకంటే మనం కూడా ఇదే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళం కాబట్టి అలా ఉంది పరిస్థితి.
అంటే వీళ్ళు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేశారు అని అనడానికి లేదు. ఇప్పుడు డైరెక్టర్ అడగట్లేదు, ప్రొడ్యూసర్ అడగట్లేదు. బట్ Malayalam లో మీరు చూసారా ఆర్టిస్టులు మాట్లాడారు, ఎందుకంటే ఆర్టిస్టులకే పది మంది డైరెక్టర్లు తెలుసు.
ఎగ్జాక్ట్లీ,
ఇక్కడ ఒక డైరెక్టర్ అనుకుంటే ఆ సినిమాయే చేస్తారు, బట్ ఆర్టిస్ట్ పది సినిమాలు చేస్తున్న పది డైరెక్టర్లు తెలుసు, పది మంది క్రూ తెలుసు.
ఆర్టిస్ట్ పది సినిమాలు చేస్తాడే.
సో వీళ్ళకి ఈజీ ఒక ఆపర్చునిటీ ఇప్పించడం. సో ఆ మాట్లాడుతుంది వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్కరు వాయిస్ వినిపించాల్సిన అవసరం అయితే ఉంది.
సో ఈ రకంగా
కానీ ఇక్కడ నువ్వా నేనా అని బ్లేమ్ చేసుకునేది లేదు. ఇక్కడ ఇంకొక మాట, మేబీ ఈ వీడియో చూసాక మనం వైరల్ అవుతామేమో నాకు తెలియదు, కానీ ఆడపిల్లలది కూడా తప్పు ఉండింది నిజం చెప్పాలంటే.
ఎందుకంటే నీకు తెలిసే అక్కడ వాడు అడుగుతాడని తెలిసి కూడా నువ్వు వెళ్తున్నావు,
తెలిసి పక్కన పెట్టు, ఒక క్యారెక్టర్కి నలుగురు ఉన్నారు అని అంటే బాబాయ్ నన్ను దాటేసి వాళ్ళు అదే పని చేయాలి, నేను అదే పని చేయాలి, ఇది నేను కాదంటే నన్ను దాటి వెళ్ళిపోతారేమో అని చెప్పి వీళ్ళు చాలామంది కాంప్రమైజ్ అవుతున్నారు. అసలు అవ్వకుండా ఉండుంటే లెక్క వేరేలా ఉండేది.
ఇంకో రకంగా ఉండేది.
వీళ్ళందరూ కలిపి స్టాండ్ తీసుకుని ఎస్ మేము ఎవ్వరు ఇలా చెయ్యము, మేము అడ్జస్ట్ అవ్వమని నుంచుని ఉంటే ఏం జరుగుండేదో.
ఒకరన్నా ఒకరు ఒకరు కాకపోతే ఇంకొకరు అడ్జస్ట్ అవ్వడం వల్ల వీళ్ళు కూడా అవకాశం తీసుకుంటున్నారు, వాళ్ళు కూడా అడ్జస్ట్ అవుతా వస్తున్నారు.
ఇప్పుడు తె ఇప్పుడు ఇక్కడ అడ్జస్ట్ కాని అమ్మాయికి ఏమర్థం అవుతుంది, ఓహో ఆ అమ్మాయి అడ్జస్ట్ అయ్యింది, కమిట్మెంట్ ఇచ్చింది, ఆపర్చునిటీ వచ్చింది, ఇంకో చోట కమిట్మెంట్ అవుతుంది, లేకపోతే ఇంకో చోట అడ్జస్ట్ అవుతారు.
కాబట్టి ఆమె పని వచ్చింది, నేను అడ్జస్ట్ అయింటే నాకు వచ్చేదేమో. ఎగ్జాక్ట్.
ఈ రకంగా చూస్తే అందుకే డబ్ల్యూసీసీ ఇక్కడ కూడా ఉంటే ఇలాంటి వాళ్ళని కొంచెం, అంటే అడిగే వాళ్ళు ఉంటేనే కదా ఇచ్చే వాళ్ళు కూడా ఉంటున్నారు, వాళ్ళు మభ్య పెడితేనే కదా వీళ్ళు కూడా మభ్య పడుతున్నారు.
హ్మ్.
సో కొంచెం కఠినంగా ఉంటే కొద్ది గొప్ప కంట్రోల్ చేయొచ్చేమో అని సమంత అభిప్రాయపడింది.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసుల్లో జాబ్ కావాలంటే లంచం ఇచ్చిన వాళ్ళకి ఉద్యోగం అంటారా? ర్యాంకులు, టాలెంట్ పక్కన పెడితే
ఒక్క సినిమా ఇండస్ట్రీలోనే డబ్బులు అక్కర్లేదు, నువ్వు కావాలంటున్నా.
అంటున్నారు. ఇక్కడ ఇదే లంచం అంటున్నారు.
ఇది వాళ్ళ
సో, దానివల్ల చాలా సం అదే చెప్తున్నాను. ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి మనము కొద్దో గొప్పో చేసి ఉన్నాం కాబట్టి లేదు, కాదు అన్నది అవాస్తవం. అంత దాకా వెళ్ళక్కర్లేదు. కాస్టింగ్ చూసే వాళ్ళు ఉంటారా? ఫస్ట్ వాడే ఫస్ట్ మాట్లాడతాడు.
కోఆర్డినేటర్లు అవును
నీకు మంచి సెటిల్ అయితే ఏమన్నా నన్ను గుర్తు చేసుకుంటావా అంటాడు. గుర్తు చేసుకోవడం ఏంటి? అసలు ఎందుకు మర్చిపో మనం ఏమనుకుంటాం, అరే నువ్వు నాకు హెల్ప్ చేసావు ఎందుకు మర్చిపోతావు హెల్ప్ చేసిన వాళ్ళు అని మనం అనుకుంటాం. బట్ అడిగే దారి వేరే, మనకు అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది.
అవును, కొంచెం టైం పడితే వాడు తీసుకెళ్ళేసరికి అర్థమైపోద్ది. సో ఇలా ఉంది.
సో
కానీ సో సమంత గారు లాగే మిగతా హీరోయిన్లు అందరూ కూడా బయటకు వచ్చి ఒక స్టాండ్ తీసుకొని అమ్మాయిలు ఎవరికి లొంగొద్దు, ఎవడన్నా అడిగాడా వచ్చి ఫిర్యాదు చేయండి అని అందరూ ఒక మాట మీద ఉంటే దీన్ని కట్టడి చేసే అవకాశం ఉంటుంది.
అందరూ ఒక మాట మీద ఉండాలి. ఉమ్. ఇప్పుడు
కానీ పది మంది మాట మీద ఉన్నా వెనకాల వంద మంది లొంగిపోతున్నారు.
అక్కడ జరుగుతుంది ప్రాబ్లం. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అడిగినోడిది తప్పు, అడగనినోడిది తప్పు కాదు. ముందు మనం అందరూ ఒకటే మాట మీద ఉండాలి. నీకు ఈ ఈ క్యారెక్టర్కి నేను సూట్ అవుతానా, నేను బాగా చేయగలనా, నన్ను తీసుకో.
సో అలా చచ్చి చెడి చచ్చి చెడి చెడి Malayalam వాళ్ళకి ఒకానొక టైంలో ఫ్రస్ట్రేషన్ కట్టలు తెంచుకొని బయటకు వచ్చేసి అందరూ ఒక స్టాండ్ మీదకి వచ్చేసారు.
పీక్స్కి వెళ్ళింది.
వాళ్ళు కూడా కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళే ఉన్నారు, కానీ ఒక స్టాండ్ మీదకి వచ్చారు అందరూ. వీళ్ళ ఇప్పుడు మహామహులందరూ రాజీనామాలు చేసేసారు.
యాక్చువల్గా ఇంతకుముందు ఏం ఎట్లా ఉండేది, అలా చెప్తే అని భయం ఉండేది. ఇప్పుడు ఆ భయాన్ని పక్కన పెట్టారు వాళ్ళు, ఏదైతే అయిందిలే అని మాట్లాడుతున్నారు.
ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడు అందరు రాజీనామాలు చేశారు, దేశవ్యాప్తంగా చర్చించుకుంటున్నారు, మిగతా ఇండస్ట్రీలు కూడా మారుతున్నాయి.
రైట్
సో మంచి స్టెప్పే తీసుకున్నారు.
రైట్ చూడాలి. అందరు ఫస్ట్ నాకు అనిపిస్తుంది ఆడవాళ్ళందరూ ఒకటే మాట మీద ఉండాలి. నో, అసలు వీళ్ళందరూ నో అని అంటే సినిమాలు ఎక్కడ వస్తాయి?
అంతే కదా,
చచ్చినట్టు టాలెంట్ని చూసి అవకాశం ఇస్తారు,
ఎగ్జాక్ట్లీ. అప్పుడు ఒరిజినల్ హీరోయిన్స్ మళ్ళీ వస్తారు.
వస్తారు. రైట్, చూద్దాం ఏం జరగబోతుందో. Thank you so much.
Thank you so.